సాధారణంగా క్రికెటర్లు అందరూ అన్ని జట్లపైన పరుగులు చేస్తుంటారు. అయితే కొందరు మాత్రం ఫలానా ప్రత్యర్థి అంటే చాలు రెచ్చిపోతారు. ఫామ్తో సంబంధం లేకుండా పరుగుల వరద పారిస్తుంటారు. ఉదాహరణకు ఆస్ట్రేలియా అనగానే భారత మాజీ ఆటగాడు వివిఎస్ లక్ష్మణ్ చెలరేగిపోవడాన్ని చూశాం. అలాగే ఇప్పుడు team India pace bowler Jasprit Bumrah England అంటే చాలు విజృంభిస్తున్నాడు. బంతితోనే కాదు, బ్యాటుతోనే ఇంగ్లాండ్కు చుక్కలు చూపిస్తున్నాడు. రాజ్కోట్ వేదికగా జరుగుతున్న మూడో టెస్టు మ్యాచ్లో బుమ్రా ఇరవై ఎనిమిది బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లు, ఒక సిక్స్ బాది ఇరవై ఆరు పరుగులు చేశాడు. భారత్ నాలుగు వందల నలభై పరుగులు దాటడంతో తన వంతు పాత్ర పోషించాడు. ఇంగ్లాండ్ అంటే చాలు బుమ్రాలోని బ్యాటింగ్ స్కిల్స్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. టెస్టులో అతడి టాప్ ఫైవ్ అత్యధిక పరుగులు చేయడం ఇందుకు నిదర్శనం. లార్డ్స్ వేదికగా రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్పై అజేయంగా ముప్పై నాలుగు పరుగులు చేశాడు. ఆ తర్వాత ముప్పై ఒకటి, ఇరవై తొమ్మిది, ఇప్పుడు రాజ్కోట్లో ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.